హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా బాబాయ్ వాళ్ళ అమ్మాయిది, అంటే చెల్లి అయిద్దండి నాకు, తనకి పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. బొట్టు పిలుపులకైతే అందరూ మా ఊర్లో ఇట్లాగే చిన్న పెద్ద అందరూ చక్కగా అందంగా రెడీ అయ్యి మేళాలతో అందరి ఇంటికి వెళ్ళి చెప్తారండి. నన్ను కూడా పిలిచారు. నేనైతే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళలేదు. నేను మా అమ్మ పేరెంట్ కనుక అయితే వచ్చాము. కాళ్ళకైతే పసుపు రాస్తారండి ముందు వెళ్ళంగానే. తోడు పెళ్లి కూతురుగా కూర్చున్నది అయితే మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అండి. తను కూర్చోనని ఏడుస్తుందని చెప్పి వాళ్ళ నాయనమ్మలు ఇద్దరు వెనకమాల కూర్చున్నారు. ఆ పిల్ల వెనకమాల ఏడవకో ఏడవకో అని చెప్పడానికి. మా చెల్లండి మా ఊర్లోని. మా ఊరు పద్ధతిలో అయితే పెళ్లి కూతురుని అయితే ఇలా చేస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో ఉంటుందండి. అంటే మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయిపోయిద్దని చెప్పి మాకు బొట్టు పెట్టంగానే వచ్చేసాము. మా పెద్ద వదినండి. పండు తాంబూలానికి అయితే రెడీ చేస్తున్నారు. మా వదినను మా అత్త అండి. కాళ్ళకి పసుపు రాస్తున్నది ఇంకొక అత్త, రాపించుకుంటున్నది కూడా అత్తే అవుతుంది. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. మా వదిన అయితే అందరికి పండు తాంబూలం ఇస్తుంది. నేనైతే ఎక్కువసేపు లేదండి, పావుగంట సేపు ఉండి మళ్ళీ నాకు ఆఫీస్ టైం అయిపోతుందని చెప్పి నేను వచ్చేసాను. మళ్ళీ సాయంత్రం పెళ్ళి ఉంది కదా, కొంచెం పెందలకాడ అడిగి వచ్చేసి వచ్చాను.